దేవుడు తన జీవితంలో చేసిన కార్యాలు బట్టి అనేక మంది స్త్రీలు పురుషులేమి అందరూ కూడా దేవుని తెలుసుకుంటున్నారంట. హల్లెలూయా. నేను అంటాను మరలా మీకు చెప్తాను ఏంటిదంటే, మీరు అనుభవించే శ్రమ దేవుని మహిమ కోసమే. ఆమేన్. మీరు అనుభవిస్తున్న ఈ సమస్య, ఈ పోరాటము, ఈ హింస, ఇదంతా మీరు అనుకుంటున్నారు అయ్యో ఏముందిలే, అయ్యో ఇంకా ఇంతేలే. నేను అదే చెప్పాను మొదట్లో, you are owning the sufferings. God is saying this will not be there forever. ఈమె కంటే శ్రమ అనుభవించిన వారైతే ఇక్కడ లేరని నేనైతే గుర్తిస్తున్నానండి. కానీ దేవుడు మిమ్మల్ని ఈ శ్రమ గుండా నడిపిస్తున్నాడంటే దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ఏంటిదంటే దేవునికి మహిమ రావాలని, దేవుని నామము మహిమపరచబడాలని. మరలా చెప్తున్నానండి, యోబు జీవితంలో కూడా శ్రమ ఎందుకు అనుభవించాడు? ఎందుకు దేవుడు అనుమతించాడు? ఎందుకు అని అంటే ఆయన మహిమ కోసము. ఈరోజు యోబేంటి, దావీదేంటి, ఇంకా ఎవరెవరేంటి, అందరూ కూడా దేవుడు నామము మహిమపరచబడాలని అనుభవించారు. కొన్నిసార్లు మన తప్పైన నిర్ణయాలే మనకి సమస్యలు తెచ్చిపెడతాయి. కొన్నిసార్లు మన తప్పైన కార్యాలే, మన ఆలోచనలే, మన పాపాలే ఇటువంటి పరిస్థితులు గుండా మనల్ని నడిపింపజేస్తాయి. కానీ అయినా దేవుడు చెప్పే గొప్ప మాట ఏంటిదంటే, దేవుడు చెప్పేది ఒక గొప్ప సంగతి ఏంటిదంటే, నువ్వు తప్పు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ నీ మరలా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నిన్ను త్రోసివేయను. మనుషులు నిన్ను రిజెక్ట్ చేసినట్టు నేను నిన్ను రిజెక్ట్ చేయను. మనుషులు నిన్ను తృణీకరించినట్టు నేను నిన్ను తృణీకరించను. ఎంతైనా నమ్మదగిన దేవుడు మరలా మనల్ని చేరదీసుకుంటాడంట. హల్లెలూయా. ఈరోజు మరలా చెప్తున్నానండి, God has a plan. God has a plan for your suffering. God has a plan for your pain. God has a plan for this harassment or whatever agony or pain or disease. రోగమైన, వ్యాధి అయినా, కష్టమైన, నష్టమైన దేవుడు చూసుకుంటా ఊరుకోలేడండి. దేవుడు ఊరికే చూస్తూ నిలబడాడు. అందుకే నేను లాజరు మరణించినప్పుడు అందరు ఏడుస్తే ఆయన చేయలేక కాదు, వారితో పాటు ఆయన ఏడ్చాడంట. అందరు ఏడవటం చూసి ఆయన హృదయం కదిలించబడ్డదంట. ఈరోజు దేవుని సన్నిధిలో కూడా మనం వచ్చిన మనమందరం జ్ఞాపకం చేసుకోవాలి, అపవాది సంబంధులతోటి మనము మన సంబంధము పెట్టుకోవద్దు. ఎవరు అయినప్పటికీ అపవాది సంబంధులతోటి అది దేవుడు కాదు అంటే కొట్టివేయండి. అది ఆఫీస్ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అది కొట్టివేయండి. అది దేవుడికి ఇష్టం లేదంటే దయచేసి చేయకండి. అదే రీతిగా కంగారుపాటు నిర్ణయాలు తీసుకోకండి. Don't depend on your emotions, don't depend on your feelings. నాకు I feel love for him, I feel this for her, I feel no no no. Is it aligning with God's word? దేవుని వాక్యానికి సరిగ్గా ఉందా? దేవుని వాక్యానుసారంగా ఉందా? దేవుడు చెప్పమన్నదే చేస్తున్నారా? అది చూసుకోండి.
ఎందుకంటే అందరికీ ఫీలింగ్స్ ఉంటాయండి, కానీ ఫీలింగ్స్ బట్టి నడిపించబడితే ఈరోజు మనం ఎవ్వరం కూడా ఏమీ చేయలేము. అందుకని అంటూ ఉంటాము, ఒకరోజు చేయాలనిపిస్తుంది, ఒకరోజు పనికి వెళ్ళకూడదు అనిపిస్తుంది, ఒకరోజు చదవాలనిపిస్తుంది, కానీ when we make it a discipline, no no no, it's not about how I feel, నాకు ఎలాగ అనిపిస్తుందని కాదు, కానీ ఇది దేవుని వాక్యానికి కరెక్టేనా, వాక్యానుసారం ఉందా, దేవునికి ఇష్టమా అని చూడాలండి. అదే రీతిగా గమనించండి, మీరు ఎట్టి పరిస్థితులు గుండా వెళ్తున్నా దేవుని సహాయం కోరండి. పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. నేను మరలా చెప్తున్నాను, ఆయన కేవలము ఏదో వచ్చిపోయే గాలి కాదు, ఆయన వ్యక్తి. He is a person. Honour him as a person. ఆయన ఒక వ్యక్తిగా ఆయనను గౌరవించండి. నేను ప్రతిసారి ఈరోజు ఇంకా ఈ సాక్ష్యం వినిన తర్వాత నేను నేర్చుకుంది ఏంటిదంటే, ప్రతి విషయంలో దేవా నువ్వు ఉన్నావా, దేవా నువ్వు ఇక్కడే ఉన్నావు నాకు తెలుసయ్యా, దేవా నువ్వు నాలోనే ఉన్నావయ్యా, దేవా నువ్వు నడిపించయ్యా, దేవా నువ్వు నా ద్వారా మాట్లాడించయ్యా, దేవా నీ కార్యము జరిగించయ్యా అని అడగటం నేర్చుకుంటున్నానండి. ఈరోజు మీరు కూడా ప్రతి అడుగులో ప్రతి మార్గంలో దేవుని అడగండి, దేవా do you want me to take this way, do you want me to do it, నువ్వు చేయమంటున్నావా, నువ్వు కోరుకుంటున్నావా, నువ్వు ఆశపడుతున్నావా, నువ్వు ఉన్నావా, నువ్వు లేకపోతే నాకు వద్దయ్యా. మోషే నీ సన్నిధి అని అంటే ఈరోజు చెప్పగలుగుతాం, నీ ఆత్మ లేకపోతే దయచేసి నన్ను పంపించద్దు. సన్నిధి అంటే ఏంటి? దేవుని ఆత్మ, దేవుని ఆయన ఒక రూపములో అక్కడ ఉన్నాడు. అక్కడేమో ఆ రోజులో అగ్ని స్తంభము వలె ఉన్నాడు, మేఘ స్తంభం వలె ఉన్నాడు. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడండి. I'm asking you, do not go anywhere, do not do anything. దేవుని చిత్తం లేకుండా, దేవుని ఇష్టము లేకుండా, దేవుని సహాయం లేకుండా ఎక్కడికి వెళ్ళినా we will see failure. That's why మోషే ఎంతో జ్ఞానముతో అడిగాడు, దేవా నువ్వు నాతో రాని ఎడల నన్ను పంపించవద్దు, ఎందుకంటే without you I'm a failure, but with you I'm a success. Hallelujah. ఆయన లేకపోతే మనమందరం జీరోనే అండి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య మనతోటి ఉన్నట్లయితే అందరినీ కూడా హీరోగా మారుస్తాడు మన దేవుడు. హల్లెలూయా. అది దేవునిలో ఉన్న గొప్పతనం.